Repu mangalavaram. మంగళవారం రోజున ఆడవారు మర్చిపోయి కూడా ఈ రెండు వస్తువులను ఈ సమయంలో అస్సలు ఎవ్వరికీ ఇవ్వకూడదు. మీ సొంత చుట్టాలకు అయినా సరే అస్సలు ఇవ్వకూడదు. మంగళవారం అంటే మంగళకరమైన రోజు అని కూడా తెలుపబడింది. ఇక మంగళవారం రోజున పుట్టింటి నుండి ఆడపిల్లని ఎప్పుడు కూడా అత్తారింటికి పంపకూడదు. అంతేకాకుండా ఆడవారు ఇంట్లో కొన్ని విధి విధానాలు అనేవి గుర్తు పెట్టుకొని చేస్తూ ఉండాలి. అంటే అమ్మవారికి ఎక్కువగా ఆడవారు ఎలా ఉంటే నచ్చుతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మవారు అంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి మనం కొన్ని పనులు కోపం తెప్పించే విధంగా చేస్తూ ఉంటాము. అంతేకాకుండా తెలిసి తెలియక కొన్ని సందర్భాలలో కొన్ని వస్తువులను ఎవరికి పడితే వారికి ఇచ్చేస్తూ ఉంటాము. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి వారి వెంటే వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో రూపాయి మిగలదు, మీకు అన్ని అష్టకష్టాలే ఎదురవుతాయి. కానీ మీ చేతితో తీసుకున్న వారు మాత్రం ఎప్పుడూ ఎదుగుతూనే ఉంటారు. దానికి కారణం ఏంటి అంటే మీరు మంగళవారం రోజు కానీ కొన్ని ముఖ్యమైన వారాల్లో కానీ మీ చేతి నుండి సాయంకాలం సందర్భంలో వారికి ఇచ్చుంటే మీ ఇంట్లో ఎప్పుడు సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మీ చేతి నుండి తీసుకున్న వారు మాత్రం చాలా ఆనందంగా ఎదుగుతూ ఉంటారు. అలానే మంగళవారం రోజున సాయంకాలం వేళ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ చేతి నుండి ఇవి ఇవ్వకూడదు. అవి ఏంటి అంటే పాలు, పెరుగు, ఉప్పు. ఇవి అస్సలు మర్చిపోయి కూడా మీ చేతితో మంగళవారం రోజు కానీ ఏ వారమైనా సరే మర్చిపోయి కూడా సూర్యుడు అస్తమించిన తర్వాత మీ చేతితో అవి అస్సలు ఇవ్వకూడదు. అంతేకాకుండా పచ్చడి కూడా ఇవ్వకూడదు. ఇవి ఇస్తే లక్ష్మీదేవి వారి వెంటే వెళ్ళిపోతుంది. ఇక మీ ఇంట్లోకి రావడానికి మళ్ళీ మీరు అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది. అయితే ఆడవారు చేయకూడని పనులు చాలా ఉంటాయి. ఇంటికి యజమాని ఆడవారి అని చెప్పుకోవచ్చు. ఇంట్లో శుచిగా వంట చేస్తూ అందరినీ ఆరోగ్యంగా ఉంచుతూ ఆరోగ్యంగా ఉండాలి అని అనుకుంటారు. ఇంటి బాధ్యత ఎక్కువగా ఆడవారిపైనే ఉంటుంది. కాబట్టి ఆడవారు ఇల్లుని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే, ఎంత శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి అంత త్వరగా మిమ్మల్ని కరుణిస్తుంది. కాబట్టి ఇంట్లో ఆడవారు ఎప్పుడూ కూడా శుచిగా శుభ్రంగా ఉండాలి. అంతేకాకుండా ఆడవారు స్నానం చేయకముందు వంట చేయకూడదు. ఆడవారు ఖచ్చితంగా స్నానం చేశాకే వంట చేయాలి. ఇక ఆడవారు స్నానం చేసేటప్పుడు కూడా బాత్రూమ్ని చాలా శుభ్రంగా కడిగేసి తరువాత స్నానాన్ని చేయాలి. అలా చేయడం వల్ల మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా మన శరీరం కూడా చాలా బాగుంటుంది. ఇక మనకు అన్ని పాజిటివ్ థింగ్సే వస్తాయి. అంతేకాకుండా లక్ష్మీదేవికి కూడా శుచిగా అలానే శుభ్రంగా ఉండటం చాలా ఇష్టం. తర్వాత స్నానం చేసినాక మీరు ఖచ్చితంగా ఇంట్లో వంటను చేయాలి. స్నానం చేసి వంట చేస్తే కనుక వంట పవిత్రం అవుతుంది, వంట రుచిగా కూడా ఉంటుంది. ఇక లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టం. ఎక్కడైతే ఎక్కువగా శుభ్రత ఉంటుందో అక్కడికి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు ప్రతిరోజు స్నానం చేయకముందు ఇల్లు వాకిలి శుభ్రం చేసి తర్వాత స్నానాన్ని ఆచరించి వంట పనులు చేసుకోవాలి.
అంతేకాకుండా ఉత్తర దిశన చీపిరి ఎప్పుడూ కూడా ఉంచకూడదు. ఉత్తర దిశ అనేది కుబేర స్థానంగా, దేవతల స్థానంగా శాస్త్రపరంగా పరిగణించబడింది. కాబట్టి ఉత్తర స్థానంలో అనవసరమైన చెత్త చెదారం, చీపిరి వంటి వస్తువులను ఉంచకూడదు. పాలంటే లక్ష్మీదేవికి అతి ప్రీతికరం. పాలను ఎప్పుడు కూడా సాయంకాలం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆరున్నర నుండి ఏడున్నర లోపు కానీ మీ చేతితో అస్సలు ఎవ్వరికి ఇవ్వకూడదు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అది. అంతేకాకుండా ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా గడప వైపు కాళ్ళను చేసి పడుకోకూడదు. అలా పడు పడుకుంటే మృత్యు సంభవిస్తుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా ఆడవారు అంటే దేవతలతో సమానం అని మన గరుడ పురాణంలో చాలా స్పష్టంగా తెలుపబడి ఉంది. ఆడవారిని ఎక్కడైతే గౌరవింపబడతారో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది అని కూడా తెలుపబడింది. కాబట్టి ఆడవారు ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలి. వారిని ఎప్పుడూ కూడా మగవారు ఆనందంగా సంతోష పెడుతూ ఉండాలి. ఆడవారు అంటే లక్ష్మీదేవితో సమానం చూస్తూ ఉండాలి. వారిని ఎప్పుడూ కూడా ఆనందపరుస్తూ ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తుంది. మీ ఇంట్లో నుండి ధనం వెళ్ళమన్నా వెళ్ళదు. కాబట్టి ఎప్పుడూ కూడా ఆడవారిని అగౌరవపరచకూడదు, కించపరచకూడదు, ఏడిపించకూడదు. వారిని ఎప్పుడూ కూడా సంతోషపెడుతూ గౌరవిస్తూ ఉండాలి. ఎక్కడైతే గౌరవింపబడుతుందో అక్కడే లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అలానే ఆడవారు కూడా ఎప్పుడూ వంటగదిలో నీట్గా ఉంచుకోవాలి. వంటగది అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. రాత్రి అన్నం తిన్న తర్వాత ఆ గిన్నెలను అలానే వదిలేసి పడుకోకుండా రాత్రి వేళలోనే గిన్నెలను కడిగేసి వంట రూమ్ని నీట్గా శుభ్రం చేసి పడుకోవాలి. అలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. మన శాస్త్రాల ప్రకారం రాత్రి వేళలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది అని తెలుపబడింది. ఖచ్చితంగా మీ మెయిన్ డోర్ని చాలా నీట్గా ఉంచుకొని వంట రూమ్ని కూడా చాలా నీట్గా ఉంచుకోండి. అంతేకాకుండా వారానికి ఒకసారి మీ ఇంట్లో నాలుగు మూలల్లో వైట్ పేపర్లను పెట్టి ఆ పేపర్ల పైన ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని ఉంచాలి. తరువాత మరుసటి రోజు ఆ రాళ్ళ ఉప్పుని తీసి మురికి నీళ్ళలో లేదా పారే నీటిలో వేసేయాలి. అలా వారానికి ఒకసారైనా చేయడం వల్ల మీ ఇంట్లో నుండి దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని వరిస్తుంది. ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ అన్ని పనుల్లో విజయాన్ని కలుగజేసేలా చేస్తుంది. మీ సంపదను అంతకంత పెంచుతుంది. మీరు ఏ పని పట్టినా బంగారంలా అవుతుంది. మీరు ఏది తలపెట్టినా అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. లక్షల నుండి కోట్ల స్థాయికి వెళ్తారు. అదే వందలున్నవారు వేల స్థాయికి వెళ్తారు. అద్భుతంగా మీ జీవితాన్ని ఆనందంగా మార్చుకోవాలంటే అది మీ చేతిలోనే ఉంది. ఖచ్చితంగా మన శాస్త్రపరమైనటువంటి మన పూర్వీకులు చేసి పరిహారాలను వాళ్ళు ఫలితాన్ని పొందిన తర్వాతే ఇవన్నీ కూడా మన శాస్త్రంలో తెలుపబడినవి. కాబట్టి శాస్త్రపరమైన విషయాల్లో ఎప్పుడూ కూడా హేళన చేయవద్దు. శాస్త్రం అనేది మన హిందూ ధర్మంలో చాలా ప్రాముఖ్యత పొందింది. శాస్త్రపరమైన విషయాలను మనం దృష్టిలో పెట్టుకొని వాటిపైన అవగాహన ఉంచుకొని మన విధి విధానాలను సక్రమంగా సాగిస్తే గనుక మన జీవితంలో కష్టాలన్నింటినీ ఎదుర్కొని చాలా ఆనందంగా జీవించగలుగుతాము. ఆర్థికపరమైనటువంటి సమస్యలను తొలగించుకొని మనం ఎప్పుడూ కూడా ఆనందంగా మన చేతి నిండా డబ్బుతో ఉండగలుగుతాము.